కంద పద్యం చెప్పుకుందాం. కంద పద్యము కందము, కందం చెప్పిన వాడే కవి అన్నారు. ఏ పద్యానికి లేనన్ని నిబంధనలు కంద పద్యానికి ఉన్నాయి. అందుకనే కందం రాయడం కష్టం. కానీ కందం రాయడం అర్థమైతే, ఛందస్సు అర్థమైతే కందం రాయడం అంత సులభం మరొకటి లేదు. లేకపోతే చెప్పుకుందాం. కందానికి మొదటి పాదంలో మూడే గణాలు ఉంటాయి, రెండవ పాదంలో ఐదు గణాలు ఉంటాయి, మళ్ళీ మూడవ పాదంలో మూడే గణాలు ఉంటాయి, నాలుగవ పాదంలో ఐదు గణాలు ఉంటాయి. కంద పద్యంలో మొదటి పాదంలో మూడు గణాలు, రెండవ పాదంలో ఐదు గణాలు, మూడవ పాదంలో మూడు గణాలు, నాలుగవ పాదంలో ఐదు గణాలు ఉంటాయి. దీనికి నంబర్లు వేసుకుందాం. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది. ఇది ఒక సెట్. మళ్ళా ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది. సో కంద పద్యానికి ఫస్ట్ పాయింట్ ఏమిటంటే ఒకటి మూడు పాదాలలో మూడేసి గణాలు, రెండు నాలుగు పాదాలలో ఐదేసి గణాలు వస్తాయి. ఫస్ట్ నంబర్ వన్, ఒకటి కామ మూడు పాదాలలో మూడు గణాలు, మూడేసి గణాలు. రెండు కామ నాలుగు పాదాలలో ఐదేసి గణాలు ఉంటాయి. ఇక్కడ మూడు, ఇక్కడ ఐదు. Point number one. Point number two, కంద పద్యానికి గగ, భ, జ, స, నల అనే గణాలు మాత్రమే ఉపయోగపడతాయి. ఏమేమి వస్తాయి కంద పద్యానికి? గగ, భ, జ, స, నల. గగ అంటే గురువు గురువు, గ అంటే గురువు, గ అంటే గురువు, గుగు, గగ రెండు గురువులు. భ అంటే గురువు లఘు లఘు, జ అంటే లఘువు గురువు లఘువు, స అంటే లఘువు లఘువు గురువు, నల అంటే మూడు లఘువులకు మరొక లఘువు చేరిస్తే నల. ఈ గణాలు మాత్రమే ఉపయోగపడతాయి. ఇందులో నుంచే ఈ గగభజస నలలలో నుండే మొదటి పాదంలో మూడు గణాలు ఇందులో నుంచే తీసుకోవాలి. ఏవైనా మూడు, ఒకటే మూడు కూడా రావచ్చు, కాకపోతే కొన్ని కండిషన్స్ ఉన్నాయి. రెండో పాదంలో ఐదు గణాలు ఇందులో నుంచే తీసుకోవాలి. ఏవైనా రావచ్చు, ఒక రెండు సార్లు రావచ్చు, ఒక్కొక్కటి మూడు సార్లు కూడా రావచ్చు. ఇట్లాగే నాలుగు. పాయింట్ నెంబర్ త్రీ, బేసి గణములో జగణము ఉండరాదు. మీరు ఎగ్జామ్లో బేసిగణములో జగణము ఉండనటువంటి ఛందస్సు ఏది అని అడగవచ్చు. చాలా టఫెస్ట్ క్వశ్చన్ ఇది. బేసిగణంలో జగణం ఉండనటువంటి ఛందస్సు ఏది అంటే కందము. జగ బేసిగణాలంటే ఏమిటివి? ఒకటి, మూడు, ఐదు, ఏడు. ఈ స్థానాలలో జగణము రాకూడదు, మిగతా స్థానాల్లో వస్తే పర్వాలేదు. నెక్స్ట్ పాయింట్ నెంబర్ ఫోర్, ఆరవ గణము జగణము కానీ నల కానీ రావాలి. అంటే ఈ స్థానంలో ఇది ఇది ఈ స్థానాలలో జగణమన్నా ఉండాలి, లేకపోతే నలనన్నా ఉండాలి. ఆరవ గణం అంటే రెండవ పాదంలోని మూడవ గణం. ఐదవది రెండు రెండు కామా నాలుగు పాదాల నాలుగవ గణంలోని మొదటి అక్షరము యతిస్థానం. మొదటి అక్షరము యతిస్థానం. మనకు ఇప్పటి వరకు ఫలానా సంఖ్య అని చెప్తుంటిమి, పన్నెండో అక్షరం, పదమూడో అక్షరం, పద్నాలుగో అక్షరం, పదవ అక్షరం ఇలా. ఇక ఇక్కడి నుంచి అలా ఉండదు. జాతి ఉపజాతులలో గణాల సంఖ్యను బట్టి ఉంటుంది. ప్రాస నియమము కలదు, ప్రాస నియమము కలదు, ప్రాసయతి చెల్లదు. ప్రాస నియమం ఉంటుంది, ప్రాసయతి చెల్లదు. ఇంకొక ప్రధానమైన పాయింట్ ఏమిటంటే రెండు కామా నాలుగు పాదాల చివరి గురువే ఉండాలి, గురువే ఉండాలి. రెండు నాలుగు పాదాల చివరి అక్షరము ఇది గురువుతోనే ముగియాలి. రెండు నాలుగు పాదాలు గురువుతోనే ముగియాలి, లఘువుతో ఉండకూడదు. గురువుతోనే ముగియాలి అంటే గగభజసనలలో గురువుతో ముగియాలంటే ఏ గణాలు పడవచ్చు? గగ అంటే గురువు గురువు ఇది ఉండొచ్చు. భ ఉండడానికి వీల్లేదు, ఎందుకంటే చివరిలో లఘు ఉంది. జా కూడా లఘువే ఉంది చివరిలో. సా అనేది చివరిలో గురువు ఉంది కాబట్టి ఇది పనికి వస్తుంది. నల పనిచేయదు, నా కూడా గగభజస నల నల పనికిరాదు.
కాబట్టి రెండు నాలుగు పాదాల చివరిలో తప్పనిసరిగా గురువే ఉండాలి. ఇంకొక ప్రధానమైన పాయింట్ ఏంటంటే కందపద్యము గురువుతో మొదలైతే నాలుగు పాదాలు గురువుతోనే ఉండాలి. కందపద్యం లఘువుతో మొదలైతే నాలుగు పాదాలు లఘువుతోనే మొదలు కావాలి. ఒక పాదము గురువుతో ఒక పాదము లఘువుతో మొదలు కావడానికి లేదు. కానీ కొంతమంది రాస్తున్నారు, అది కాదు, సిద్ధాంతం అయితే కాదు. ఇది కందపద్యానికి మొదటి ఒకటి మూడు పాదాలలో మూడు గణాలు, రెండు నాలుగు పాదాలలో ఐదేసి గణాలు వస్తాయి. గగ భ జ స నల అనబడే గణాలే కందానికి ఉపయోగపడతాయి. బేసి గణములో జగణము ఉండరాదు. ఆరవ గణము తప్పనిసరిగా జగణము కానీ నల కానీ ఉండాలి. రెండు నాలుగు పాదాలకు మాత్రమే యతి ఉంటుంది, అది కూడా నాలుగవ గణంలోని మొదటి అక్షరానికి యతి మైత్రి. ప్రాస నియమం ఉంటుంది, ప్రాసయతి చెల్లదు. కందపద్యంలో ఉన్న రెండు నాలుగు పాదాల చివరలో గురువుతోనే ముగియాలి. కందం అయితే లఘువుతో, అన్ని కందములోని అన్ని పాదాలు లఘువుతోటన్నా ఉండాలి, లేకపోతే గురువుతోటన్నా ఉండాలి. కానీ ఒక పాదము లఘువుతో ఒక పాదము గురువుతో ఉండకూడదు. ఇది సిద్ధాంతం. లేకపోతే గురు లఘువులు విభజన చేద్దాం ఒక పద్యాన్ని ఒక ఉదాహరణగా. ఎప్పటి కెయ్యది ప్రస్తుత మప్పటి కామాటలాడి ఎన్యుల మనముల్. గురు లఘు విభజన చేసుకుందాం. ఎప్పటి కెయ్యది, ఇది ఎయ్యది, ఏది ప్లస్ అది ఎయ్యది అంటే ఏ ప్లస్ అది ఎయ్యది. ఇది తెలుగు పదం కనుక సంయుక్తాక్షరం ఉన్న పక్కకు ఇది గురువు కాదు. ప్రస్తుత మప్పటి కామాటలాడి అన్యుల మనముల్. ఇప్పుడు ఆ భగణము భగణము భగణము. కందపద్యానికి ఏమేం గణాలు ఉపయోగపడతాయి? గగ భ జ స నల. ఇందులో నుంచే భగణాన్ని తీసుకున్నారు. రెండో పాదం తీసుకుంటే ఇది కూడా భగణమే. ఇదిగో గగ జ, ఆరవ గణం జగణం కానీ నలగాని ఉండాలి కదా. మూడు నాలుగు ఐదు ఆరవ గణం జగణం వచ్చింది ఇక్కడ. తర్వాత మళ్ళా భ, ఇక్కడ సా. రెండు నాలుగు పాదాలు చివరిలో గురువుతో ముగియాలి కదా, ఇదిగో గురువుతో ముగిసింది. ప్రాసనీయం ఉన్నది పాకు పావొత్తు రెండో అక్షరము, మిగిలిన మూడు పాదాలు కూడా పాకు పావొత్తే ఉంటది. చూడండి ప తర్వాత బేసిగణములో జగణం రాలేదు. ఇక్కడ భా ఉంది, ఇక్కడ భా ఉంది, ఇక్కడ భా ఉంది, ఇక్కడ జా ఉంది. మూడు కదా నాలుగు. బేసిగణం అంటే మూడు, ఒకటి, మూడు, ఐదు. ఇక్కడ భా గగ ఉంది, ఇక్కడ భా ఉంది. బేసిగణంలో జగణము రాలేదు. ప్రాస నియమం ఉన్నది, ప్రాసయతి చెల్లదు. ఇది కంద పద్యం. చూడండి, గురువుతో మొదలైంది, రెండో పాదం కూడా గురువుతోటే మొదలైంది. మిగిలిన రెండు పాదాలు కూడా ఇప్పుడు చేసేద్దాం. నొప్పింపక తానొవ్వక తప్పించుక తిరుగువాడు ధన్యుడు సుమతి. నొప్పింపక తానొవ్వక తప్పించుక తిరుగువాడు ధన్యుడు సుమతి. గగ స భ. గగభజస నలలలో నుంచే తీసుకోవాలి, వేరే గణం వాడడానికి వీలు లేదు. ఇదిగో గగ నల జ జ ఆరవ గణం, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు, ఆరవ గణం జగణం కానీ నల కానీ ఉండాలి. బేసి గణంలో జగణం ఉండకూడదు. ఇక్కడ బేసి గణంలో అంటే ఒకటో గణంలో గగ వచ్చింది, మూడో గణంలో భ వచ్చింది, నా ఐదవ గణంలో నల వచ్చింది, కానీ జ రాలేదు. ఇదిగో ఇక్కడ కూడా రాదు భ. ఇదిగో సా. రెండవ గణం నాలుగవ పాదం గురువుతో ముగిసింది. మూడు గణాలు ఇందులో వచ్చినాయి, ఐదు గణాలు ఇందులో వచ్చినాయి. గగభజస నల తప్ప వేరే వాడలేదు. ప్రాసనీయం ఉన్నది. యతిస్థానము తప్పించుకు తిరుగువాడు ధన్యుడు. తత్థ దద్ధాలకు యతి ఉన్నది, యతి కుదిరింది. అది నాలుగవ గణంలో మొదటి అక్షరం. ఒకటి రెండు మూడు నాలుగు, నాలుగవ గణంలో మొదటి అక్షరం యతిస్థానం. ప్రాస నియమం కనిపిస్తోంది, ప్రాసయతి చెల్లదు. మళ్ళీ చెప్తున్నాను, కంద పద్యానికి ఒక పాదంలో మూడు గణాలు, రెండో పాదంలో ఐదు గణాలు, మూడో పాదంలో మూడు గణాలు, నాలుగో పాదంలో ఐదు గణాలు వస్తాయి. గగభజస నల తప్ప వేరేది వాడడానికి వీల్లేదు. బేసి గణంలో జగణము ఉండకూడదు. అలాగే ఆరవ గణము తప్పనిసరిగా జగణము కానీ నల కానీ ఉండాలి. ప్రతి రెండు నాలుగు పాదాల నాలుగవ గణంలో మొదటి అక్షరం యతి స్థానము. ప్రాస నియమం ఉంటుంది, ప్రాసయతి చెల్లదు. అలాగే రెండు నాలుగు పాదాల చివరిలో గురువుతో ముగియాలి. కందపద్యంలో నాలుగు పాదాలు గురువుతోనన్నా మొదలు కావాలి, లఘువుతోనన్నా మొదలు కావాలి. ఒక పాదం లఘువుతో, ఒక పాదం గురువుతో ముగియడానికి ప్రారంభం కావడానికి వీలు లేదు. ఇది కందం. చాలా సులభమైన ఛందస్సు, కఠినమైన ఛందస్సు. మళ్ళీ చెప్తున్నాను, కందం రాసిన వాడే కవి.
ఇకపోతే తేటగీతి, ఆటవెలది, సీసము మొదలైన పద్యాలు చెప్పుకుందాం. ఈ పద్యాలు చెప్పుకోవడానికంటే ముందు మనం కొన్ని కొత్త గణాలను గురించి తెలుసుకోవాలి. అదేమిటంటే సూర్య గణాలు, ఇంద్రగణాలు. ఇవి తెలుసుకుంటేనే మనము తేటగీతి, ఆటవెలది మొదలైనవి రాయవచ్చు, చేసుకోవచ్చు. సూర్యగణాలు రెండే రెండు, ఒకటి రెండు. ఏమిటంటే ఒకటి నగణము, నగణం అంటే మూడు లఘువులు. రెండవది గల లేదా హగణము. గ అంటే గురువు, లా అంటే లఘువు. రెండే రెండు సూర్యగణాలు. ఒకటి గల లేదా హగణం. హగణం అని అనుకుందాం కాసేపు. నగణం అంటే మూడు లఘువులు, హగణం అంటే గురువు లఘువు. ఇక ఇంద్రగణాలు ఏమిటివి అంటే నగ, నల, సల, భ, ర, త. ఆరు గణాలు ఉన్నాయి ఇంద్రగణాలు. నగ అంటే నా అంటే మూడు లఘువులు తెలిసిందే, గ అంటే గురువు నగ, నల అంటే నా అంటే మూడు లఘువులు, లా అంటే మరొక లఘువు, సల అంటే స అంటే లఘువు లఘువు గురువు, లా అంటే పక్కకు ఇంకొక లఘువు. లేకపోతే భ తెలిసిందే ఏం లేదు మార్పు, రా అంటే తెలిసిందే ఏం మార్పు లేదు, తా అంటే గురువు గురువు లఘువు. ఇవి తెలిస్తే మనము ఉత్ప మన తేటగీతి, ఆటబెలది, సీసము, ద్విపద లాంటివి రాయవచ్చు. ఓకే, మళ్ళీ చెప్తున్నా, సూర్యగణాలు రెండే రెండు. మీకు అడగవచ్చు, ఈ క్రింది వానిలో సూర్యగణం ఏది అని ఆప్షన్ ఇస్తాడు. సూర్యగణాలు రెండే రెండు, అయితే నగణము లేకపోతే గల లేదా హగణము. ఇంద్రగణాలు ఏమేంటివి? నగ, నల, సల, భరత. ఈ క్రింది వానిలో ఇంద్రగణం ఏది అని అడగవచ్చు. అట్లా ఉన్నది అవకాశం. ఇకపోతే ఇప్పుడు మనం తేటగీతి చెప్పుకుందాం. తేటగీతి కవిత్వం రాసేవాళ్ళు ప్రారంభంలో అయితే ఆటవెలది లేకపోతే తేటగీతితోటే పద్య రచన చేస్తారు. ఇవి కొంచెం సులభంగా ఉంటాయి కాబట్టి పెద్దగా రిస్ట్రిక్షన్స్ ఏమీ ఉండవు, గుర్తుంచుకోవడం కూడా కష్టం కాదు. తేటగీతికి ప్రతి పాదంలో ఒక సూర్యగణం ముందొచ్చి, ప్రతి పాదంలో ఒక సూర్యగణం వచ్చి తర్వాత రెండు ఇంద్రగణాలు వస్తాయి.
రెండు ఇంద్రగణాలు వస్తాయి, తర్వాత రెండు సూర్యగణాలు వస్తాయి. ఇది సింపుల్. ప్రతిపాదనలో ఐదు గణాలే ఉంటాయి. ఆ ఐదు గణాలలో మొదలు ఒక సూర్యగణం వస్తుంది, ఆ తర్వాత వరుసగా రెండు ఇంద్రగణాలు వస్తాయి, ఆ తర్వాత మళ్ళా రెండు సూర్యగణాలు వస్తాయి. సూర్యగణాలు అంటే ఏమిటివి, ఇంద్రగణాలు ఏంటివి అంటే ఇంతకుముందే చూపించాను. ఏంది? ప్రతి పాదంలో నాలుగవ గణంలోని మొదటి అక్షరము యతి స్థానం. కంద పద్యం, తేటగీతి పద్యంలో ప్రతి పాదంలోని నాలుగవ గణంలోని మొదటి అక్షరం యతి స్థానం. ప్రాస నియమము ఉండదు. ప్రాస నియమము ఉండదు. ప్రాసయతి చెల్లును. మనం ప్రాసయతి గురించి మొదలే చెప్పుకున్నాం. ప్రాసయతి అంటే ఏంది? యతి కుదరనప్పుడు ప్రాసస్థానంలోని హల్లును యతి స్థానము తర్వాత వేసుకోవడాన్ని ప్రాసయతి అంటారు. చూడండి, ఇంత సులభంగా ఉంటుంది. ఒక సూర్యగణం వస్తుంది, రెండు ఇంద్రగణాలు వస్తాయి, రెండు సూర్యగణాలు వస్తాయి, అంతే. ప్రాణ నాలుగో గణంలో మొదటి అక్షరం యతి స్థానం. ఇది కామన్, ఏది తేటగీతికైనా ఆటవెలిదికైనా కందానికైనా నాలుగవ గణంలో మొదటి అక్షరం యతి స్థానం. ఇప్పుడు ఒక పద్యాన్ని చూసుకుందాం. భరత ఖండంబు చక్కని పాడియావు. గురులఘు చేసుకుందాం. భరత ఖండంబు చక్కని పాడి ఆవు. చూడండి, మొదలొక సూర్యగణం నగణం వచ్చింది, సూర్యగణము. ఇక్కడ ఒక ఇంద్రగణం వచ్చింది, తగణము. ఇక్కడ భగణము ఒక ఇంద్రగణం వచ్చింది, ఇక్కడ మళ్ళా ఒక సూర్యగణం వచ్చింది, ఇక్కడ మళ్ళా ఒక సూర్యగణం వచ్చింది. చూడండి, ఒక సూర్యగణం వచ్చింది, తర్వాత రెండు ఇంద్రగణాలు వచ్చినాయి, తర్వాత రెండు సూర్యగణాలు వచ్చినాయి. మొదటి పాయింట్ వచ్చేసింది. నాలుగవ గణంలో మొదటి అక్షరం యతి స్థానము. మొదటి భ అనే దానికి నాలుగవ గణం ఏదవుతుంది? ఒకటి రెండు మూడు. నాలుగవ గణంలో మొదటి అక్షరము ఇది భ పా. పప్ప బబ్బలకు ఒకదానితో ఒకటి యతి సామ్యత ఉన్నది. పైగా అచ్చు తీసుకుంటే ఇక్కడ అ, అక్కడ ఆ, ఆలకు కూడా ఉన్నది. హల్లు అచ్చు రెండు చూసుకోవాలి. ప్రాస నియమము లేదు. రెండవ పాదం ఏమొస్తుంది? హిందువులు లేగదూడలై ఏడ్చుచుండా అని వస్తుంది. కాబట్టి దా సున్నాతో కూడిన దా వచ్చింది రెండవ అక్షరం. ఇక్కడనేమో రా ఉంది రెండవ అక్షరం. ప్రాస నియమం లేదు. ప్రాసయతి చెల్లును. దానికి సంబంధించిన ఉదాహరణ ఇప్పుడు వస్తుంది, చెప్తాను. తరువులు తరువులతిరస ఫలభార గురుతగాంచు. తరువుల తిరస ఫలభార గురుతగాంచు. ఇక్కడ మనకు ప్రాస అయితే వస్తుంది. త రు వు ల తి ర స ఫ ల భార గురుతగాంచు. ఇప్పుడు మనకు ఒక సూర్యగణం వచ్చింది ఇక్కడ మొదలే నగణం. రెండవది సూర్య రెండవది రెండు ఇంద్రగణాలు రావాలి. ఇక్కడ ఒక ఇంద్రగణం వచ్చింది, ఇక్కడ సల అనబడే మరొక ఇంద్రగణం వచ్చింది. నగ నల సల భ ర త కదా ఇంద్రగణాలు. మళ్ళా రెండు సూర్యగణాలు వచ్చినాయి. ఇది ఒక నగణం, ఒక సూర్యగణము. గల అనేది ఇంకొక సూర్యగణము. ఒక సూర్యగణము, రెండు ఇంద్రగణాలు, రెండు సూర్యగణాలు వచ్చినాయి. నాలుగవ గణంలో మొదటి అక్షరం యతి స్థానము తా అనే దానికి ఒకటి రెండు మూడు నాలుగవ గణంలోని మొదటి అక్షరము గు. తత్థ దద్దాలకు యతి చెల్లుతుంది కానీ గు గు అనే అక్షరానికి చెల్లదు. ఎందుకంటే గ అనే దానికి కక్క గగ్గలకు యతి చెల్లుతుంది, కక్క గగ్గలకు యతి చెల్లుతుంది, తత్థ దద్దలకు యతి చెల్లుతుంది. కానీ ఈ రెండింటికి ఒకదానితో ఒక యతి చెల్లదు. కాబట్టి యతి కుదరలేదు కనుక యతి స్థానంలో ఏం చేయాలో అర్థం కాదు. కాబట్టి వెంటనే యతి కుదరనప్పుడు ప్రాసస్థానంలో ఉన్న రాను యతి స్థానం పక్కన వేసుకున్నాడు చూడండి, గురు. యతి కుదరనప్పుడు ప్రాసస్థానంలో ఉన్న హల్లును యతి స్థానం పక్కన వేసుకోవడాన్ని ప్రాసయతి అంటారు. ఇక్కడ ప్రాసయతి ఉంది. దీని తర్వాత పాదం కూడా ప్రాసయతే ఉంటుంది. ఉండాలని రూల్ ఏం లేదు, కానీ ప్రాసయతి చెల్లుతుంది. మళ్ళా చెప్తున్నాను, తేటగీతికి ముందు ఒక సూర్యగణము, రెండు ఇంద్రగణాలు, రెండు సూర్యగణాలు వస్తాయి. ప్రతి పాదంలో నాలుగవ గణంలో మొదటి అక్షరం యతిస్థానము, ప్రాస నియమము లేదు, ప్రాసయతి చెల్లును. ఇంతే.